Hi అండి, welcome to our channel Nellore Bhagi. ఈరోజు మీకు ఒక అద్భుతమైన వీడియో ఏంటంటే చిన్న సర్ప్రైజ్ ప్లాన్ చేస్తున్నాను. ఈ సర్ప్రైజ్ ఎంతవరకు జరుగుతుందేమో తెలియదు కానీ ప్రస్తుతానికైతే నేను ఒక ట్రైన్లో ఉన్నాను. ఆ ట్రైన్లో వచ్చేసి నేను నిలబడుకోను, ఎందుకంటే సీట్లు లేకేం కాదు, సీట్లు ఉన్నాయి. కాకపోతే ఇప్పుడే ఇక్కడ దిగుతారు, ఒక సీటు ఖాళీగా ఉంది, ఇంకొక సీటు కోసం వెయిట్ చేస్తున్నా. పైన ఎక్కమన్నారు, బట్ నేను పైన ఎక్కితే కష్టంలే అని చెప్పి ఎక్కలేదనమాట. ఈ క్లైమేట్ చూసారా ఎంత బాగుందో కదా, నేచర్ అసలు. ఎందుకంటే ఇలా పెట్టా నేను ఇప్పుడే సూర్యుడు వస్తాడు, మార్నింగ్ ఇది సిక్స్ అనమాట టైము. ఇప్పుడు మనకి సూర్యుడు వస్తాడు, దాన్ని ఏమంటారు పాప, సూర్యుడు వచ్చేదాన్ని ఏమంటారు ఇట్లాగా?
సన్ రైజ్.
సన్ రైజ్ అంట. అది అది వస్తుంది ఇప్పుడు, దానికోసం వీడియో అది పనిగా పెట్టున్నాను. బట్ ఎంత చూసినా అది మాత్రం రావట్లేదు. నేనైతే ట్రైన్లో చాలాసేపు వెయిట్ చేసి సన్ రైజ్ కోసం రాలా. అది సన్ రైజ్ వచ్చినప్పుడు ఆ చెట్లు అడ్డం వచ్చేసేసాయి, సో అందుకని రాలేదనమాట. ఇప్పుడు ఇక్కడ మనకి ఇక్కడ అబ్బాయి సీటు వెళ్ళిపోయి దిగేస్తున్నాడు, అందుకని ఇక్కడ మేము కూర్చుంటున్నాము. ఆ అబ్బాయి కూడా నా యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నాడు, అలాగే ఆ అబ్బాయి కూడా యూట్యూబ్ ఛానల్ ఉందంట. సో అందుకని యూట్యూబర్స్ యూట్యూబర్స్ మీ ఎక్కడున్నా కూడా పరిచయం అవుతాం కదా. సరే పక్కన పెట్టేస్తే ఇప్పుడే కొంచెం క్లైమేట్ బా మామూలుగా లేదు, చాలా బాగుంది. ఆ తీద్దామంటే ఎక్కడ ఈ చెట్లు అడ్డం వచ్చేస్తా ఉన్నాయి, అందువల్ల కొంచెం కష్టంగా ఉందన్నమాట తీయడానికి. ఎలాగైతే నేను మొత్తానికి కొంచెమైనా తీద్దామని చెప్పేసి ఫోను పక్కన చేసి, మామూలుగా అయితే నాకు అసలు ఈరోజు ఒక ఛాలెంజ్ ఉంది, ఆ ఛాలెంజ్ ప్రకారంగా చేద్దాం అనుకుంటే బట్ కుదరలేదనమాట. ఇప్పుడు ఇక్కడ ట్రైన్ ఆగిపోయింది, ఎందుకంటే ఇక్కడ ఏదో ట్రాక్ పడుతుందో ఏదో మరి జరుగుతుంది, అందుకనే ట్రైన్ ఆపేస్తున్నారు. సో చిన్న వీడియో అలా తీసాను. సీట్లన్నీ ఖాళీగా ఉన్నాయి చూసారా, రిజర్వేషన్ చేయించుకోకుండానే సీట్లు మనకి ఎన్ని వచ్చాయి చూసారా. అట్లా ఉంటుంది మనతోటి ట్రైన్ అంటే. ట్రైన్ జర్నీ మామూలుగా ఉండదు, మామూలుగా ఉంటుంది మనతోటి అన్నట్టుంది. సో చూసారు కదా ఎంత బాగుంది ఈ ట్రైను, ఈ ట్రాక్, ఇదంతా క్లైమేట్, వాతావరణం, వావ్. అందుకే చాలామంది కిటికీ పక్కనే కూర్చోవాలంటారు, ఎందుకంటే ఇక్కడైతే అన్నీ కనిపిస్తాయి, బాగా చూడొచ్చు. అందుకని ఎప్పుడైనా సరే విండో పక్కనే కూర్చోవాలనిపిస్తుంది కదా. సరే ఇప్పుడైతే మనకి వచ్చేసాము, దాదాపు కాళహస్తి దగ్గర దగ్గరలోకి వచ్చేసాము అనమాట. ఇప్పుడైతే మనకి సూర్యుడు అక్కడ చూసారు, ఆ బిల్డింగ్ దగ్గర ఇప్పుడే వస్తూ ఉన్నాడు లైట్గా, కొంచెం కొంచెంగా. ఆల్రెడీ ఇప్పుడు సెవెన్ అయిపోయింది అనమాట టైం అయితే కూడాను. ఇప్పుడు ఇంకా ఒక్కసారిగా తీస్తాను, చాలాసేపు బాగుంటుంది అది. సూర్యుడు ఇప్పుడే ఎర్ర ఎర్రగా మండుతున్నాడు, బగ బగ మండుతున్న నిప్పుకణితలాగా భలే వస్తాడు చూడండి. చూసారు కదా ఎంత బాగుందో కదా. ఈ చెట్లలో నుంచి సూర్యుడు వెళ్తున్నాడా మనం వెళ్తున్నామో ఏం అర్థం కాకుండా అలాగుందనమాట. ఈ చాలా ఫాస్ట్గా పెట్టేశాను, ఎందుకంటే వీడియో చాలా స్లోగా ఉంది, మరి లెంత్ ఎక్కువైతే కూడా మీరు ల్యాగ్ చేయరు, మీరే స్కిప్ చేస్తారు కదా. మీరే స్కిప్ చేసే కన్నా నేనే కొంచెం ఫాస్ట్గా పెట్టడం బెటర్ కదా అని చెప్పేసి పెట్టాను. నిజంగా సూర్యుడైతే చాలా బాగున్నాడు, రౌండ్గా చాలా చక్కగా ఆ క్లైమేట్కి అసలు ఆ చెట్ల మధ్యలో నుంచి అలా వెళ్తున్నాడు స్లో మోషన్లో లాగా, చాలా బాగుంది. ఈ మధ్యలో చెట్లు అడ్డం వస్తాయి కదా, అది ఇంకా బాగుంటుంది. ఆ చెట్లు రావడం కూడా ఒక ఏదైనా కూడా ప్రకృతిని ఆస్వాదించాలన్నమాట. నిజంగా ఇదంతా కూడా చాలా బాగుంది. మార్నింగ్ టైంలో జర్నీ అయితే ఇట్లాగే ఉంటుంది, ఇలాంటివన్నీ చూసుకుంటూ హ్యాపీగా జర్నీ తెలియకుండా అలా వెళ్ళిపోతూ ఉండొచ్చు. అందులోనూ ట్రైన్ జర్నీ అంటే అబ్బా ఇంకా భలే ఉంటుంది కదా.
ఊగేనే ఒళ్ళు ఉయ్యాల.
ఉల్లల్లా నన్ను మోసుకెళ్ళవే పట్నం సెందమా.
చెప్పండి హాయ్ ఫ్రెండ్స్ అని చెప్పండి, హాయ్ చెప్పండి
బాయ్.
బాయ్.
అందరూ.
ఓ ఎక్కడికి వెళ్తారు మేడం? ఇదిగోండి బాయ్, కట్టండి కట్టండి పెట్టండి మేడం.
వీళ్ళంతా నా ఫ్రెండ్స్ అన్నమాట. ఇప్పుడే ఫ్రెండ్స్ అయ్యారనమాట వీళ్ళందరూ. అందరూ
బాయ్ బాయ్. ఓ మీరెలా తలపెట్టుకున్నారు చెప్పారమ్మా.
అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి, అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి, అప్పుడే మీకు వీడియో వస్తుంది.
బాయ్.
హాయ్.
బాయ్.
ఆయన కూడా
ఇప్పుడే ఇంకో కొంచెం సేపట్లో మనం ఇప్పుడు తిరుపతికి చేరుకుంటాం అన్నమాట.
రైలు బండి రైలు బండి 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 రైలు బండి ఎంత మంచి రైలు బండి ఊరు వాడ తిప్పేనండి అంతారండి అంతారండి.
ఏంటిది ఈ అమ్మాయి తెగ ఫాస్ట్గా నడుచుకుంటూ వెళ్తుంది, ఎక్కడికి వెళ్తున్నారా అనుకుంటున్నారా? అసలు ఏంటంటే విషయము, రైల్వే స్టేషన్ దగ్గర నుంచి మేము రెండున్నర కిలోమీటర్ నడుచుకుంటూ తిరిగాం. తిరుపతి మొత్తం మాదే అన్నట్టు రౌండ్ చుట్టాం. చిన్న బజారు, పెద్ద బజారు, ఆ బజారు, ఈ బజారు మొత్తం తిరిగాం. లాస్ట్కి ఇక్కడికి వచ్చాం. ఇదేంటంటే వరదల రాజా స్వామి గుడి అంట తిరుపతిలో. నిజంగా ఇక్కడికి రావడం అనేది చాలా అదృష్టం అనమాట. మా నెల్లూరు నుంచి ఒకసారి వస్తుంటే ఆ సారు నడుచుకుంటూ ఆఫీస్కి వెళ్తాడంట ఇటే. సో అందుకని చెప్పి మేము కూడా ఆ సార్ వెనకాల వచ్చేసాం. మా ఫ్రెండ్కి సర్ప్రైజ్ ఇస్తాను అని చెప్పాను కదా, తను వాళ్ళ ఇల్లు కూడా ఇటే అనమాట. ఈ రూట్లో వెళ్తూ ఉంటే ఈ గుళ్ళని తగిలి ఇంకా చాలా గుళ్ళు ఉన్నాయి, అవన్నీ కూడా చూపిస్తాను మీకు. తిరుపతిలో ఎవరైనా ఇది చూసుంటే ఒకసారి నాకు కామెంట్ చేయండి. ఇక్కడైతే ఏనుగులు నిజంగా తిరుమలలో చూసినట్టే ఉంది కదా మనకు, ఆ ఏనుగులాగే ఉన్నాయి కదా ఇవి కూడాను. నిజంగా చాలా ఆశీర్వదించాయి మాకైతే, భలే హ్యాపీగా ఉన్నింది. ఆ ఏనుగులు చూస్తుంటే భలే ముద్దుగా భలే ముచ్చటగా ఉన్నాయి. అది చూసారా, నా నెత్తి మీద పెట్టి ఏనుగుని భలే ఆశీర్వదించింది కదా నాకు.
కోరుకున్న వారి కొంగు బంగారు దేవుడా.
వచ్చేసి మనకి వరదరాజుల స్వామి గుడి అన్నమాట. ఇక్కడైతే ఏనుగులు మహా అద్భుతంగా ఉన్నాయి. సో ఈ గుడిని చూసేసాం కదా. దారిలో పోతూ ఉంటే ఇంకా ఎన్నెన్ని వస్తాయో కూడా చూడాలి, చాలా వస్తాయి. ఎందుకంటే రెండున్నర కిలోమీటర్ ఉంది వాళ్ళ ఇంటికి వెళ్ళడానికి. లోపల చాలా గుళ్ళు వస్తాయి, మీకు అవన్నీ కూడా చూపిస్తాను నేను. జై శ్రీరామ్,
అమ్మా, చాలా తిరిగేస్తున్నాం.
జై శ్రీరామ్.
పనసకాయలు కూడా స్వామికి పనసకాయలు
ప్రసాదంగా పెడతారు.
అన్నీ తెచ్చి పెడతారు. ఆ స్టేట్లోకి వస్తారు మన వాళ్ళు తక్కువ, స్టేట్లో వస్తే ఉంటారు.
అవునవునులే.
దాని గురించి తెలిసిన వాళ్ళు వాళ్ళు.
తిరునాళ్ళు వస్తుంది.
ఆ సూర్యుడికి
ఇది కూడా తిరుపతిలోనే అనమాట. కోదండ రామాలయం. అబ్బా! లోపల విగ్రహాలు ఉన్నాయి, ఎంత బాగున్నాయి అంటే అంత బాగున్నాయి. యాక్చువల్గా ఈ సౌండ్ ఎక్కువైపోయింది అనమాట, మైక్ పెట్టుకోలేదు. నాకు ఇప్పుడేమో వాయిస్ చెప్పేటప్పటికే నాకు జలుబు చేసేసింది, గొంతు ఒకలాగా అయిపోయింది అనమాట, చెప్పలేకపోతున్నాను. నిజంగా దాని గురించి చెప్పాలంటే చాలా పెద్ద స్టోరీయే ఉంది. అది మూడు వందల ఏళ్ల నాటి విగ్రహాలంట. ఆ ఎదురుగా కోనేరు ఉంది, ఆ కోనేరులో దొరికాయంట విగ్రహాలు. దొరికితే తీసుకొచ్చి అక్కడ పెట్టారంట. మనకి రాముల వారి తిరునాళ్ళు వస్తుంది కాబట్టి గుడిని అలంకరిస్తున్నారు బాగా. చెప్తే నమ్ముతారో లేదో కానీ ఇది రావి చెట్టు. ఈ చెట్టు వచ్చేసి మనకి రెండు వందల యాభై ఏళ్ల నాటి చెట్టు అంట. ఇక్కడ అక్కడ శ్రీచక్రం కూడా ఉంది. అలాగే ఇక్కడ ఒక మంత్రం ఉంది, అది చదువుకుంటూ ఐదు రౌండ్లు వేస్తే చాలంట, మనం ఏ కోరిక కోరుకుంటే అది. అందులోనూ రావి చెట్టు అంటేనే మనకు ఆక్సిజన్ అది కొంచెం పీల్చుకుంటే మంచిది అంటుంటారు కదా, అలాంటిది ఈ చెట్టు వచ్చేసి రెండు వందల యాభై ఏళ్ళ నాటి చెట్టు అంటే మామూలుగా ఉండదు. అసలు నాకైతే గూస్ బంప్స్ వస్తున్నాయి తలుచుకుంటుంటేనే అన్నేళ్ల నుంచి. అక్కడ శ్రీచక్రం ఉంది. అలాగే చుట్టూ నల్ల చీమలు ఉన్నాయి, అవి తొక్కకుండా ప్రదక్షిణాలు చేసుకోవాలంట. నిజంగా ఇదంతా చూడడం కూడా మా అదృష్టంలాగా భావిస్తున్నాం. నడుచుకుంటూ రావడం వల్ల మాకు ఇలాంటి అదృష్టాన్ని కల్పిస్తుందని ఆ దేవుడు కావాలని ఇలా చేశాడు, మమ్మల్ని నడిపించుకుంటూ వచ్చాడు. రాగి చెట్టు చుట్టూ తిరుగుతూ ఈ మంత్రాన్ని చదువుకుంటే చాలా మంచిది. పూరి ఒక ప్లేటు, వడ, ఇడ్లీ రెండు కలిపి.
నువ్వు పూరి తీసుకో.
జర్నలిస్ట్ కాదు, యూట్యూబర్.
మొన్న పెట్టున్నారు మా బావకి మా అంగట్లో
ఒక ఇడ్లీ తీసేసి రెండు వడలు.
ఇడ్లీ ఎందుకు మా?
ఉదయం ప్రశాంతం కూర్చొని తినొచ్చు, బాగుంటుంది.
అవును, హడావిడి లేకుండా.
అమ్మ నువ్వు పెట్టిన ఇడ్లీలా ఉన్నాయి.
ఇంకా చాలే.
సంతోషి మాత.
మా పర్ణేమా.
అఖిలాండేశ్వరి సమేత జంబుకేశ్వర స్వామి టెంపుల్కి వచ్చాము. ఇదంతా కూడా మనకి అలిపిరి వెళ్ళే రూట్ అన్నమాట. మొత్తానికైతే వచ్చేసాము. ఇప్పుడే కవిత వాళ్ళ రూట్కి వచ్చేస్తున్నాం ఇంకా. సో వీడియో అంతా కట్ చేసుకుంటూ కట్ చేసుకుంటూ వచ్చి కవిత వాళ్ళ రోడ్డుకి అయితే వచ్చేసాను. ఇదే లిటిల్ ఏంజల్ స్కూల్. నాకైతే మామూలుగా లేదు. ఇప్పుడు కవితకు సర్ప్రైజ్ ఇవ్వాలి. చూద్దాం రండి అసలు ఏం చేస్తున్నామో, ఏం జరుగుతుందో.
తినడానికి కూడా ఏం తీసుకోవాలా. నడిపిస్తూనే ఉంది మా మమ్మీ. తుమ్మా తిరుపతికి నడుచుకుంటూ వెళ్ళిపోవచ్చు నాకు తెలిసి. తిరుమలకి ఏమా తిరుమలకి నడుచుకుంటూ వెళ్ళిపోవచ్చు. Little angel.
Shock నువ్వు అసలు చెప్పు పెట్టుకుంటూ వచ్చింది.
చాక బయట ఉంది.
నీ నేను గుణ మీ అక్క వచ్చిందా నెల్లూరు నుంచి? చెప్పుకుండా వచ్చింది అక్క.
అవును,
సర్ప్రైజ్ అంటే ఇదే నాకు.
అందుకే బయట వెయిట్ చేస్తాన్నావా?
లేదు, నేను ఊరికే గుణ ఫోన్
నీ
నేను గుణతో మాట్లాడుతూ ఉన్నా ఇప్పుడు.
నీ పిల్లకి సర్ప్రైజ్ ఇద్దాం అనుకున్నా.
నేనే నేనేదో వంకాయ ఫోన్లో చాట్ చేసుకుంటా.
అటు వస్తే ఎదురుగా ఉంటుందేమో సరే, అటు ఎందుకు నీ సందులో నుంచి ఇటు పడి వస్తే ఏముంది ఈ పిల్ల చూసారా?
నేను అక్క అనుకున్నా, మీ చెల్లి అనుకున్నా.
నేను ఎంత కష్టపడి సర్ప్రైజ్ అని చెప్పి నెల్లూరు నుంచి భయపడ జనాభా భయపడినట్టున్నారు. ఎర్రల జనాభా అంతా భయపడినట్టు చిన్నగా మాట్లాడుతున్నాము.
దీన్ని పోస్ట్ చేయబోతారు అదే అర్థమైపోయింది.
అమ్మ
మా మీ కోడలు షర్ట్ వేసుకోకుండా ఉంది, మీరు వీడియోలు వేసే
ఏడుస్తా అనింది.
బుజ్జులు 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 మా బంగారు బుజ్జులు బుజ్జులు.
మమ్మ ఎత్తుకునే సరికే కామ్ అయిపోయింది.
పాప చూడండి ఎలా పాపని ఎలా హ్యాండిల్ చేయాలో చూసి నేర్చుకోండి.
నేను నేర్చుకోవాలా, మీరు నేర్చుకోవాలా?
వీడియోలో వాళ్ళు వీడియోలో వీడియోలో మా వ్యూవర్స్ మా సబ్స్క్రైబ్. ఓ ఓ తల్లి ఓ తల్లి ఓ తల్లి, పిల్లల్ని ఎలా హ్యాండిల్ చేయాలో చూసి నేర్చుకోండి.
అది ఆడస్తానే ఉంది పాప.
ఓ ఓ ఓ ఓ ఓ ఓ ఓ
గమ్ముగా అవుతుంది చిన్నగా.
ఊ వావ్ ఊ వావ్ ఊ వావ్ ఊ వావ్ ఊ వావ్ ఊ వావ్. మమ్మీ మమ్మీ ఆకలి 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 మమ్మీ. ఓ
ఓ గమ్ముగా మళ్ళీ వస్తుంది.
ఓ ఓ ఓ ఓ ఓ నిన్న కుట్టేసినది మొన్న కుట్టేసినది గండు చీమ, మళ్ళీ కుట్టేసిందేమో గండు చీమ.
అది ఎత్తుకుంటుందమ్మా వదలదు.
జై బాలయ్య.
అవన్నీ నేర్పివాక.
ఎన్టీఆర్ సాంగ్ పాడేదా నీకోసం? నాటు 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 నాటు.
నువ్వు గుమ్ముకుందివా?
అవలికి హాయిగా నిద్రొస్తుంది.
గుణాన్ని చూస్తా.
గుణ చూసావా మీ పాప నేను ఎలా కంట్రోల్ చేశానా? నన్ను చూసి నేర్చుకో. మొత్తానికి ఎన్ని రోజుల నుంచి డెలివరీ అయ్యి పాప మీ పిల్లకి రెండో నెల కూడా వచ్చింది. నాకు ఇంతవరకు కుదరలేదు. ఆ కోలాటం వెళ్ళేటప్పుడు వచ్చి వెళ్దాం అనుకున్నా, అప్పుడు మా వ్యాన్లో అందరితో వచ్చాను కాబట్టి అప్పుడు కుదరలేదు. ఫైనల్గా ఈరోజు సర్ప్రైజ్ ఇచ్చే కవితకి
అమ్మ మళ్ళీ నిద్రపోయిందా?
వీళ్ళు మళ్ళీ నిద్రలోకి జారుకునింది.
నేను నిద్రపోతే లేయమ్మా లే, నిద్రపోకు.
లే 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 నా రాజా,
ఎలా హ్యాండిల్ చేయాలి, ఎలా నిద్రపించాలి అన్న అవకాశం
అదే
బుద్ధి తల్లి,
లే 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 నా రా. డాడీ చూడు, హాయ్ చెప్పమ్మా యూట్యూబ్లో వాళ్ళకి, సబ్స్క్రైబర్స్ అందరికీ.
నేను సగం సగమే చూపిస్తున్నా.
హాయ్ హాయ్ సబ్స్క్రైబర్స్, సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ కొట్టండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. నేను డ్రెస్ ఎలా ఉంది అని కామెంట్ చేయండి ఫ్రెండ్స్.
నాకు నిద్ర వస్తుంది, బాయ్
బాయ్ ఫ్రెండ్స్, మా అత్తమ్మ ఛానల్ని అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. బాయ్ ఫ్రెండ్స్, ఉంటాను, బాయ్.
బాయ్. లే
చూసా కవిత వాళ్ళ పాప కూడా నా యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పింది. చేసుకోవాలి, మనిషి మనసాక్షి ఉండాలండి కొంచెమన్నా.
బా చేసుకోమాకండి.
చూడు చిన్న పిల్ల చూసారా ఎంత చక్కగా చెప్తుందో, చిన్న పిల్ల చెప్తుంది చూసారా. హాయ్ ఫ్రెండ్స్, మొత్తం యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.
అన్నీ పెదాలు కదులుతున్నాయి ఫ్రెండ్స్ ఆడ.
ఆడా ఆడ కదులుతున్నాయి చూడు, ఇప్పుడు చెప్తాను చూడు. చూడు హాయ్ ఫ్రెండ్స్, మొత్తం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఓమ్మా ఇష్టంలో మీ మమ్మీ మమ్మల్ని ఆడ పెట్టేసి చూడండి ఎలా వెళ్ళింది అలా సినిమాలో కదా.
ఓయ్
బుజ్జి తల్లి
చుట్టలు చుట్టలు బుజ్జమ్మలు ఓతలు లోతలు.
లైటింగ్ ఏమో
మీ అమ్మ చేత కరెక్ట్గా ఉందా?
నేను ఎవరో తెలుసా?
మీరు
నీ మేనత్తని, ఈ రాష్ట్రాన్ని శాసించే ఏకైక, తర్వాత తెలియదు ఇంకా డైలాగ్.
సర్కార్ భార్యని
ఆ సర్కారు భార్యని,
బుజ్జు లేవా బుజ్జు,
దీనికి సగం మొగుణ్ణి.
అసలు నిద్రపోతుంది అసలు పట్టించుకోవట్లా.
బుజ్జు లేవా బుజ్జు,
నేనెవరో తెలుసా? నీ మేనత్తని. ఈ రాష్ట్రాన్ని శాసించే సర్కార్ భార్య.
Welcome to our channel Nellore bhagi అండి.
బుజ్జి తల్లి నీ కలర్ చేసి కత్త.
హాయ్ అండి, అత్త ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
మా అత్త నేను ఇద్దరు ఉంటామండి అంటుంది కదా తల్లి.
సో ఫైనల్లీ ఎన్ని రోజులకో చూడు తల్లి.
ఇక్కడ కొంచెం లైటింగ్ వస్తున్నట్టుంది.
ఇటు ఇటు వెళ్ళాలా లేదా ఎక్కడ బాగా కనుక్కొని ఎత్తుకొని పోతాడు మా అత్త కూడా.
అవునా ఇక్కడ ఓకేనా? మేమిద్దరం ఒకేలా ఉన్నాం కదా, మెల్లటి పలుకులు వచ్చాయి కదా.
ఓ
గుడిసెలో నుంచి వచ్చాడు వాయమ్మ చూడు, నేను చూస్తున్నాడు
వీడు మేల్కొనే అన్నాడు.
వీడు మేల్కొని ఆడతాడు.
చూడండి. ఇది మా బంగారు తల్లి చూడు.
ఉండు ఉండు, వాళ్ళ బాబాయ్ వచ్చాడు కదా, లేపేస్తాడు దాన్ని.
బాబాయా?
ఆ, దివ్య మొగుడు బాబాయ్ కదా.
ఓహో అద్దా బాగున్నారా?
రే లేపురా, రే వాడిని లేపురా.
దాని లేపాలా?
దా- దాన్ని దీన్ని కా- తంతా నేను బట్టి.
అదే కదా ఎవరిని అంటున్నా అనుకున్నాడు.
నా కూతురే కదా.
ఇదే కాదు అడుగుదావా?
ఏయ్,
అదే అసలు అది ఎత్తుకెళ్ళిపోయా.
ఆమె హంసి
మంచి డీప్ స్లీప్ లో ఉందా?
ఇదిగో దీన్ని తీసుకొని ఎత్తుకెళ్ళిపో.
లేపురా.
వచ్చేస్తానులా.
హంసి మా బాబాయ్ చెల్లె పైకి
ఓయ్
నేను ఎవరో తెలుసా? నీ మేనత్తని, కాబోయే సర్కార్ భార్యని.
సర్కార్ బా.
ఈ శాసనాన్ని
ఇదంతా ఎడిట్ చేయరా, యూట్యూబ్ లో ఎడిట్ చేసేయండి.
హలో హలో, మొత్తం
ఓయ్, లై పైకి లై.
ఒకరు నిద్రపోతున్నారు.
దివ్య దివ్యానే.
బా దివ్య కానను.
లైట్లా కళ్ళు తెరిచి నిద్రపోతుంది.
మామూలుగా
అయ్యయ్యో,
ఏమన్నావు నువ్వు?
అదే ఇట్లా పట్టి కడుపులో ఉన్నప్పుడు కొట్టింది చూడు, అట్లా కొట్టింది
ఏమన్నావు?
హలో హలో హలో, అమ్మయ్యా
దొంగ మొహంది. రాను రాను.
వీడు మాత్రం హాయిగా లేచున్నాడు.
అది హలో, నేను ఎవరో తెలుసా? నీ మేనత్తని, కాబోయే
ఓయ్,
ఆ.
సర్కార్ భార్యని.
మెడ తగిలిందంటే చాలు నిద్ర. ఇంకా
ఓమ్మా
అది బ్లర్ అవుతుంది.
దా రాజు, రాజు దా, నేను లేపుతారా రాజు, నేనేం కరెక్ట్.
చూసా.
లేచింది ఆ పిల్ల.
హలో, కాబట్టి నీకు అన్నయ్యే.
ఏయ్ తూగు నిద్ర మీ నాయన మాదిగా వదులుతానేసి.
అన్ని అన్నయ్యే కదా?
అన్నీ
ఆ, అన్నయ్య అన్నయ్య కన్నయ్య అన్నయ్య కన్నయ్య.
అన్నయ్య అన్నయ్య అన్నయ్య, ఒరే అన్నయ్య, ఒరే అన్నయ్య.
రే లేపురా చెల్లిని పూర్వీగా. ఆ, సరే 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 రారా కన్నయ్య.
గమ్మున ఉన్నాడా?
పిల్లల్ని ఎలా డీల్ చేయాలో మా వదిన చూసి బాగా నేర్చుకోండి. చూడండి ఎంత బాగా నా కూతుర్ని అస్సలు నిద్ర
నేర్చుకోండి, చూసారా?
అమ్మాయి తంతా అంటే నెమ్మది నిద్ర,
పడిపోతుంది, నిద్ర. రాజు బజ్జున్నావా?
వీడికి నిద్ర వస్తుంది.
సరే నాన్న, బొజ్జు. సరే. She Guna wife, my ఆడపడుచు.
ఎవరికి తెలియదు కదా.
సో తిరుపతిలో ఉంటుంది అనమాట. తనని చూడడానికి ఈరోజు నేను తిరుపతికి వచ్చాను. డ్రెస్సులు ఎలా ఉన్నాయి మళ్ళీ చెప్పినాక నచ్చుంటాయి, నచ్చకపోయినా కూడా ఏం పర్లేదులే. నీకు నచ్చకపోతే ఏమమ్మా, మాకు నచ్చింది మేము వేసుకుంటాము.
మళ్ళీ నెక్స్ట్ చూద్దాం. అది
అది మంగళ. సరే అయితే అయిపోయింది సర్ప్రైజు.
ఫైనల్లీ అత్త చాలా లేట్గా వచ్చింది కాబట్టి మేము ఏ డ్రెస్లో యాక్సెప్ట్ చేయట్లేదు. ఇది మాత్రం పక్క సబ్స్క్రైబర్స్ అందరూ చూడాలి.
యాక్సెప్ట్ నువ్వు యాక్సెప్ట్ చేస్తే నువ్వు వేసుకో, నీకు బట్ట వేసుకోబాక.
నేను వేసుకోను కదా,
అయినా అప్పుడు మా బుజ్జి తల్లికి ఇది తెచ్చింది.
నాకు రాలేదు కాబట్టి నేను హర్ట్ అయ్యానమ్మా.
నీకు కూడా నైట్ నైట్ డ్రెస్ తెస్తాలే.
సబ్స్క్రైబ్స్ అందరూ వినండి, నో లైక్ ఓన్లీ డిస్లైక్ అయ్యండి అబ్బా. ఇంకన్నా అది ఓన్లీ నైట్ డ్రెస్సులతోనే పని.
ఇప్పుడల్లా చీరలతో పని ఉండదు కదా, ఒక సంవత్సరం దాకా నైట్ డ్రెస్ తెస్తాలే ఈ పిల్లకి.
అందుకే ఆయనకి నైట్
నైట్ డ్రెస్ పోస్ట్ చేద్దాం. ఆంటీకి నైట్
వదిలికి నైట్ తెస్తాలే.
నువ్వే తల్లి పోస్ట్ చేసిన మొత్తం తిప్పి దింగని
ఓ డజన్ నైటీలు, అదేం మడచెమ్ము చూడాలి, ఒక కట్ట బీడి చుట్ట, కట్ట బీడీలు చుట్ట.
అన్నీ తెస్తాం మేము.
బ్రహ్మానందం.
బ్రహ్మానందం డైలాగు అది అన్నట్టు ఒక డజన్ నైటీలు, ఒక డజన్ నైట్ డ్రెస్సులు.
పంపిస్తారా కొరియర్లో?
అదే
నెల్లూరు నుంచి కొరియర్ చేస్తుంది, బస్సు ఎక్కిస్తున్నాను.
సరే పాప అయితే సరే మా అడిగానని చెప్పి నన్నైనా.
నెల్లూరు నుంచి కొరియర్ కదా.
సరే కవి బాయ్.
మ్మ్.
మా తమ్ముని జాగ్రత్తగా చూసుకో, మా తమ్ముడి తర్వాత పాపను బాగా చూసుకో.
ఆహా.
ఫస్ట్ మా తమ్ముడిని.
మరి నేనేం లేదేడా, నేనేం లేదు.
నువ్వు ఎట్ట బతికేస్తావే, నువ్వు
తమ్ముడిని చూసుకో, తమ్ముడు బిడ్డ చూసుకో.
నువ్వు ఎట్ట బతికేస్తావే, నీ గురించి దిగులేలే.
నేను ఎంత బతుకుతాను?
అందుకే పైన దేవుడు గుణాన్ని గుర్తించినప్పుడు వాళ్ళ పిల్లని ఒక గుణాన్ని గుర్తించాడు.
అబ్బో
ఎట్ట కొట్టరా గుణాన్ని అట్టా తోసుకుంటూ వస్తుంది అలా ఏమైతుంది.
అది కరెక్ట్, తోసుకుంటూ వచ్చేస్తుంది కూతురు ఒకటి
అదే అదే అందుకని సరే బాయ్. పర్లేదు ఏముంది. సరేమ్మా. పాపతో ఆడుకోవడం అయితే అయిపోయింది. ఫుల్ నాకైతే కోల్డ్ వచ్చేస్తుంది అనమాట ఈ వాయిస్ రికార్డ్ చేసేటప్పటికే. ఇప్పుడైతే ఆటోలో ర్యాపిడ్ ఆటో బుక్ చేసింది, ర్యాపిడో ఏదో ఒకటి. సో బస్ స్టాండ్కి వచ్చేసామన్నమాట. కవినే బుక్ చేసింది దాన్ని. ఇప్పుడు బస్ స్టాండ్కి వచ్చాము. అర్జెంటుగా బస్ ఎక్కేసి కాళహస్తికి వెళ్ళిపోవాలి. సో అందుకని చెప్పేసి చాలా ఫాస్ట్గా పరుగులు తోలుతున్నాము, బస్ వెళ్ళిపోద్దేమోనని. త్వరగా త్వరగా వచ్చేసి బస్ ఎక్కేసేసాం. నాలుగోదని తెలుసు మనకి.
చూసు.
మొత్తానికైతే కాళహస్తిలో స్నానాలు గట్రాలు చేసేసి ఇప్పుడైతే భోజనానికి వెళ్ళే అంత ఓపిక లేదు, ఆ క్యూల్లో వెళ్ళాలన్నంత ఇంట్రెస్ట్ లేదు. అందుకనే ఇక్కడ ఒక కేరా తీసేసుకొని అది తినేసేసి ఈ రోజుటికి గడిపేస్తున్నాం అనమాట. పూజకి ఇంకా చాలా టైం ఉంది. సో అందుకని ఇలా తిరుగుతూ ఉన్నాం గాలి తిరుగుళ్ళు. టైము టైం అంతా అయిపోయేలాగా తిరగాలి కాబట్టి అలా తిరుగుతూ ఏదో ఒకటి తినాలని చెప్పేసి తింటూ ఉన్నాము. బాగా ఎండలు మండిపోతున్నప్పుడు ఏదో ఒకటి పానీయాలు పోవాలి. పానీయాలు అంటే కూల్ డ్రింక్స్, జ్యూస్ ఏదో ఒకటి పోవాలన్నమాట. అందుకని నిమ్మకాయ సోడా తాగడానికి వచ్చాము. ఇప్పుడైతే నిమ్మకాయ సోడా తాగేసేసిన తర్వాత మళ్ళీ వెళ్దాము. అంటే తిరుగుతా ఉన్నాం పిచ్చి పట్టినట్టు. ఏం చేయాలి, ఇంకా టైం ఉంది మూడు దాకా. సో అందుకని చెప్పి అక్కడేమో కవిత వాళ్ళ ఇంటికాడ నుంచి ఫాస్ట్ ఫాస్ట్గా పరిగెత్తి ఇక్కడికి వచ్చాక టైం ఉంది. అక్కడేమో నిమ్మకాయ సోడా తాగాను, ఇక్కడికి వచ్చేమో బాదం మిల్కా ఏంది అది అది తాగాను. రోజ్ మిల్క్ తాగుదాం అనుకున్నా, బట్ నాకు ఆ స్మెల్ పడదు ఎందుకని, అందుకని బాదం మిల్క్ తీసుకున్నాను. అది కూడా పెద్దగా ఏమంత బాగలేదు, ఏదో అట్టట్టుంది. సర్లే ఏదో ఒకటి తాగాలని తాగడమే కానీ ఇవి ఇంట్రెస్ట్తో ఇష్టంతో ఏం కాదు. కాకపోతే ఎండలు ఎక్కువగా ఉన్నాయి, అలాగే కొంచెం ఏదో ఒకటి పడాల పొట్టలోకి, అందుకని తాగాం. మొత్తానికైతే తిరిగి టైం వేస్ట్ చేసి పూజ అయితే కంప్లీట్ చేసేసుకున్నాము. దర్శనానికి కూడా పోయి వచ్చేసాము. ఇప్పుడు ధ్వజస్తంభం దగ్గర చిన్న ఒక వీడియో క్లిప్ తీసేసుకుంటాను, ఎందుకంటే గుర్తుగా ఉండాలి. తర్వాత మళ్ళీ కూడా వస్తాను, ఎప్పుడు వస్తానో ఏమో తెలియదు. మళ్ళీ కూడా పూజ చేయించుకోవాలంటే మళ్ళీ రావాలి, అందులో ఫ్యామిలీ అంతా రావాలి. ప్రజెంట్ అయితే నేను మా పాపే వచ్చాం కాబట్టి మళ్ళీ ఇంకొకసారి ఖచ్చితంగా వచ్చినప్పుడు మళ్ళీ బాగా వీడియో తీస్తాను. అయినా కాళహస్తి అందరికీ తెలిసిందేననుకో, ఎవరికి తెలియకుండా ఏం లేదు. కాకపోతే మనం వచ్చాం కాబట్టి ఈరోజు మనం తీసుకుంటున్నాం వీడియో. ఇప్పుడైతే మనం ఇంకా బయలుదేరదాము, ఇంకా వెళ్ళిపోతున్నాం. ప్రసాదం తీసుకుందామని క్యూలోకి వచ్చాము.
ధిక్కరించు రుద్రవీణ నిర్నిద్రకాలం అవతరించరా.
మీకైతే ఏదో చేసాము, ఏదో జరిగిపోయి ఏదో జరిగింది, ఏదో ఒకటి అయిపోయింది. వీడియో అయితే వచ్చింది, మనకి అది కావాల్సింది మెయిన్. ఆవిడ సాంగ్ కూడా బాగా పాడింది, ఆయన అది పియానో కూడా బాగా వాయించ వాయించాడు. సరే అయితే నా వీడియోస్ని ఇలాగే చూస్తూ ఉండండి, లైక్ కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దండి. Thank you so much, take care, bye bye.